గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరే. చూస్తున్నటువంటి DREAM PROJECT PRODUCTION ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు Kanya rashi వారి గురించి ఆగస్టు ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు జరిగేటువంటి గ్రహచార విధానము, గ్రహగతుల గురించి తెలిసి తెలియజేస్తాను. Kanya rashi వారికి ఆగస్టు నెలలో అత్యద్భుతమైనటువంటి గురుబలం గోచరిస్తూ ఉంది. గురుబలం వల్ల మీరు ఏ పని తలపెట్టినా దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే ఉద్యోగము ఉన్నటువంటి వారికి ప్రమోషన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఆ ప్రయత్నాలు సఫలమవుతాయి గురువు అనుగ్రహం వల్ల. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు దిగ్విజయంగా కొనసాగుతాయి ఆగస్టు ముప్పై తారీఖు వరకు. అయితే వీరు ఒక సూచనను, ఒక పూజ మాత్రం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆగస్టులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జపం చేసుకోవడం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర శతనామాలు కానీ మంగళవారం మంగళవారం చదవడం వల్ల వీరికి వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు తొలగి వివాహ ప్రయత్నాలు కొనసాగుతాయి. వివాహము తప్పకుండా జరిగి తీరుతుంది. అలాగే విద్యార్థులు తమ తమ విద్యలో ఉత్తీర్ణత సాధించడానికి చక్కని విద్యా విధానాన్ని ఎంచుకుంటారు. వారికి అనుకున్న చోట, కోరుకున్న చోట సీట్ రావడము, వారు విద్య యందు అత్యంత అద్భుతంగా ముందుకు సాగిపోవడానికి గ్రహానుకూలత, గురుబలం బాగా ఉంది. అలాగనే బిజినెస్ చేసేటువంటి వారు పెట్టుబడులు పెట్టి, కొత్త పెట్టుబడులు పెట్టి కొత్త బిజినెస్లు, ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయవచ్చు. Kanya rashi వారి పేరు మీద చాలా అద్భుతంగా బిజినెస్ కూడా ఈ ఆగస్టు నెలలో కొనసాగుతుంది. మంచి లాభాల బాటలో ఉంటారు. ఆరోగ్య విషయంలో, స్త్రీలకు ఆరోగ్య విషయంలో కూడా అత్యద్భుతంగా భగవంతుని అనుగ్రహం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది Kanya rashi వారికి. రియల్ ఎస్టేట్ వారికి వారి పెట్టిన పెట్టుబడులు చాలా లాభదాయకంగా వారి రియల్ ఎస్టేటు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా భగవంతుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి వీరికి కూడా గురువు అనుగ్రహం వల్ల చక్కని బిజినెస్ ముందుకు పోతూ ఉంటుంది.
అలాగనే ఇరుగు పొరుగు వారితో మాటా పట్టింపుల విషయంలో కూడా కొద్దిగా మాటా పట్టింపులు ఉంటాయి. ఇంట్లో కానీ బయట కానీ కొద్దిగా మీరు మాట జాగ్రత్తగా వాడుకున్నట్టయితే మీకు అన్ని విధాల సఫలము చేకూరుతుంది. గ్రాచారంలో మీరు పూజించాల్స పూజించాల్సినటువంటి భగవంతుడు మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి Kanya rashi వారు ఈ మాసమంతా. అలాగనే రాహుకేతువులు కూడా మీకు వ్యతిరేక దిశలో ఉన్నాయి కాబట్టి రాహుకేతు జపము లేదా రాహుకేతువులకు రాహుకు నువ్వుల నూనెతో అభిషేకము చేసి మినుములు దానం చేసినట్టయితే మీ కర్మఫలం కూడా తగ్గి పుణ్యాన్ని సంచరించుకుంటారు. కేతువుకు మంగళవారం రోజు కేతువుకు ఉలువలను దానం చేయండి. ఈ విధానంగా ఆ మాసమంతా చేసి మీకున్నటువంటి చెడు కర్మను తొలగించుకొని పుణ్యకర్మ సంప్రాప్తి ఇస్తున్నటువంటి గురువు అనుగ్రహం వల్ల మీకు పుణ్యకర్మ చేకూరి అన్ని పనులలో విజయాన్ని చేకూరుస్తుందని తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ. చూస్తూనే ఉండండి మా DREAM PROJECT PRODUCTION. ఎల్లవేళలా మీరు మమ్మలను ఆదరిస్తూ మా వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి నమస్కరిస్తున్నాను.